రాగి జావా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ గ్లాస్ వాటర్ని అయితే తీసుకోండి. నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే వేసుకొని ఇంకా హాఫ్ వాటర్ని అయితే ఉంచుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ రాగి పిండిని అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా ఎలాంటి ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న వాటర్లో దీన్ని అయితే యాడ్ చేయండి. చేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా మరిగించుకోండి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్లో వన్ టేబుల్ స్పూన్ పెరుగును యాడ్ చేసుకొని అందులోనే కొద్దిగా సాల్ట్ను కూడా వేసుకొని ఈ జావా అందులో పోసుకొని మంచిగా కలుపుకోండి. మీరు పెరుగు బదులు మజ్జిగను కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని అయితే మరొక్కసారి మంచిగా కలుపుకుంటే మనకైతే ఎంతో టేస్టీగా ఉండే రాగి జావా అయితే రెడీ అయిపోయింది.